న్యాయవాదుల ఐక్యత. చట్టాన్ని, టైటిలింగ్ చట్టాన్ని, టైటిలింగ్ చట్టాన్ని, టైటిలింగ్ చట్టాన్ని, టైటిలింగ్ చట్టాన్ని, చట్టాన్ని. న్యాయవాదుల ఐక్యత. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. టైటిలింగ్ చట్టాన్ని, టైటిలింగ్ చట్టాన్ని, టైటిలింగ్ చట్టాన్ని.
రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ టైటిలింగ్ చట్టం అనే ఒక చట్టాన్ని తీసుకొచ్చారు. దీనివల్ల సామాన్య రైతులు, పేద రైతులు అందరూ కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉత్పన్నమవుతూ ఉంది. ఈ రోజున రెవెన్యూ అధికారులకి న్యాయ వ్యవస్థకు ఉన్నటువంటి అధికారాలను దాఖలు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ దేశంలో రెవెన్యూ అధికారులు చేసే ఆగడాలకు మూలాన దాదాపుగా ఉన్నటువంటి కేసుల్లో 66% కేసులు ఈ యొక్క భూ వివాదాల కేసులే కోర్టులో నలుగుతూ ఉన్నాయి. కాబట్టి అటువంటి రెవెన్యూ వాళ్ళకి కనుక న్యాయ వ్యవస్థకు సంబంధించిన అధికారాలు కనుక దారాదత్తం చేస్తే ప్రజలు మరింత ఇబ్బంది పడతారు. తద్వారా రాజకీయ అధికారము, ధనబలము, అంగబలము, అధికార బలము ఈ రోజున రెవెన్యూ అధికారుల మీద పనిచేస్తుంది. కాబట్టి తద్వారా పేద మధ్యతరగతి ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితి ఉత్పన్నమవుతుంది. అంతేకాకుండా టైటిలింగ్ అధికారులు అనే పేరుతో ఆ టైటిలింగ్ అధికారులు ఇచ్చినటువంటి టైటిలింగ్ నిర్ధారించిన తర్వాత, ఈ ఆస్తి నీది అని చెప్పేసి నిర్ధారించిన తర్వాత 2 సంవత్సరాల లోపు కనుక దాని మీద కనుక అబ్జెక్షన్ లేకపోతే ఎవరి పేరు మీద మారితే వాళ్ళదే హక్కు అవుతుంది. అంతేకాకుండా దురదృష్టం ఏంటంటే ఎవరైతే రెవెన్యూ అధికారులు చేస్తూ ఉన్నారో తప్పుల్ని, ఇప్పటి వరకు ఆ తప్పులను ఛాలెంజ్ చేసుకోవడానికి పేద మధ్యతరగతి వాళ్ళకి న్యాయస్థానాలు ఆ మండలాల్లోనో ఆ జిల్లాలోనో ఆ ప్రాంతంలోనో న్యాయస్థానాలకు వెళ్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ చట్టం ద్వారా వాళ్ళకి స్థానికంగా న్యాయస్థానాలను ఆశ్రయించే హక్కు ఉండదు. వాళ్ళు డైరెక్ట్గా అప్పీల్ రివిజన్ చేసుకోవాలంటే హైకోర్టుకే వెళ్ళాలి. అంటే ఇంత దారుణమైన పరిస్థితి, పేదలకి న్యాయం అందుబాటులో లేకుండా, రైతులకి భూములు అందుబాటులో లేకుండా చేయడానికి ఈ రోజున రైతు వ్యతిరేక, ప్రజా వ్యతిరేక చట్టంగా దీన్ని భావిస్తూ ఉన్నాము. కాబట్టి వెంటనే ఈ చట్టం అమలును రద్దు చేయాలి. మామూలుగా న్యాయ వ్యవస్థకి ఏదైతే వాళ్ళు రెవెన్యూ రికార్డుల ప్రకారం ఏమైనా నమోదు చేసుకోమంటే మాకు అభ్యంతరం లేదు. కానీ రెవెన్యూ అధికారులు చేసిన తప్పుల్ని న్యాయస్థానాల్లో ఛాలెంజ్ చేసే అధికారాన్ని ఈ రోజున న్యాయ వ్యవస్థకే ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులు ఈ రోజున ఆందోళన చేస్తా ఉన్నారు. కోర్టు విధులు అనేక వారాలుగా కోర్టు విధులు బహిష్కరించి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. ప్రభుత్వానికి మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నాము, ప్రజా వ్యతిరేకమైనటువంటి, రైతు వ్యతిరేకమైనటువంటి ఈ చట్టాన్ని, ప్రజలకు నష్టం కలిగించే ఈ చట్టాన్ని తక్షణమే అమలు రద్దు చేయండి. తద్వారా న్యాయ వ్యవస్థకి సమగ్రమైనటువంటి న్యాయ వ్యవస్థ మీద రాజకీయ అధికారం కానీ రాజకీయ ప్రభావం కానీ పడే అవకాశాలు లేవు. ఒక్క రెవెన్యూ అధికారుల మీదే రాజకీయంగా స్థానిక ఎమ్మెల్యేలు, ఎంపీలు, లేకుంటే అధికార బలము, అండబలము, ధనబలం ఉన్న వాళ్ళకి ఈ రోజున రెవెన్యూలో ఏ విధంగా రికార్డులు మారిపోతున్నాయో ప్రజలందరికీ తెలిసిన విషయమే. కాబట్టి అటువంటి రెవెన్యూ అధికారులకు అధికారాలు ఇవ్వద్దని చెప్పేసి మీరు సత్వరమే న్యాయం కావాలి అనుకుంటే న్యాయస్థానాలని మరింత సంఖ్య పెంచండి, మండల స్థాయిలో న్యాయస్థానాలు పెట్టండి, న్యాయ వ్యవస్థని న్యాయమూర్తుల సంఖ్యను పెంచండి, సత్వర న్యాయం వస్తుంది తప్ప ఇటువంటి ప్రజా వ్యతిరేకమైన చట్టాలు తీసుకురావడం ద్వారా, ఇటువంటి ప్రజా వ్యతిరేకమైన చట్టాలు అమలు చేయడం వల్ల, రెవెన్యూ అధికారులకి అధికారాలు ఇవ్వటం వల్ల నిరుపయోగం, దీనివల్ల ప్రజలకు నష్టం అనే విషయాన్ని, రాజ్యాంగ విరుద్ధమైన అంశాన్ని తక్షణమే విడనాడాలని చెప్పేసి న్యాయవాదుల ముక్తఖండంతో రాష్ట్ర వ్యాప్తంగా నిరసన తెలియజేస్తా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం కూడా ఈ చట్టం పట్ల పునరాలోచించాలి, తక్షణమే ఈ చట్టం అమలు నిలుపుదల చేయాలని చెప్పేసి న్యాయవాదులుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.